హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే ఈ బ్లౌజ్ అయితే చూస్తున్నారు కదా, మోడల్ బ్లౌజ్ అనమాట. కానీ కుట్టడం తొందరగా అవ్వాలి, ఏ టైప్లో కుట్టాలో నేనైతే ఈ వీడియోలో చూపిస్తున్నాను. తొందరగా అవ్వాలి, మనీ కూడా మనకి ఎక్కువ రావాలి అనుకుంటే ఇలాంటి మోడల్స్ తొందరగా ఈజీగా ఎలా కుట్టాలో నేను వీడియోలో చూపిస్తున్నాను. ఫస్ట్గా అయితే నేనైతే బ్లౌజ్ మొత్తం కట్ చేసుకున్నాను అనమాట. బ్లౌజ్ మొత్తం కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ మనం లైనింగ్ అంతా అంటించేసుకోవాలి. అంటించేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ మనం ఏ మోడల్ అయితే ఏ మోడల్ ఏ రకంగా పెడుతున్నామో నేనైతే ఇలా డ్రాయింగ్ వేసుకున్నాను. రౌండ్ నెక్ పెట్టేసి దానికి ఆపోజిట్ ఇంకో టూ టూ అంటే నేనైతే నాకు అర్థమైంది కాబట్టి నేను ఈ మోడల్ అయితే కట్ చేసేసుకున్నాను అనమాట. నేను ఆ మోడల్ కట్ చేసుకొని నేను శారీలో అంటే బ్లౌజ్ ఒక కలర్ వచ్చింది, శారీ ఒక కలర్ వచ్చింది. ఆ శారీలో కట్టుడు చెంగు వైపు ఒక సైడ్ అయితే నేను తీసుకున్నాను అనమాట. ఇలా ఇలా తీసుకొని దాని మీద పీజింగ్ అంటే మనం ఐరన్ చేసుకోవచ్చు, ప్లస్ పీజింగ్ తీసుకోవచ్చు. నాకైతే అర్జెంట్ బ్లౌజ్ తొందరగా అవ్వాలని చెప్పేసి నేను ఏ ఐరన్ అయితే చేయట్లేదు, డా నార్మల్గా అయితే నేను స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఎందుకంటే తొందరగా అవ్వాలి అంటే మనం ఇలానే చేయటం బెస్ట్. తొందరగా అవ్వాలి, మనీ కూడా మనకి బెస్ట్గా వస్తుందన్నమాట. అలా అనమాట. నేనైతే ఇలా అయితే స్టిచ్ చేసుకుంటున్నాను. అది పాదం మందం. మనం అయితే ఐరన్ చేసుకుంటే ఇలా స్టిచ్చింగ్ చేసేంత అవసరం అయితే రాదనమాట. నేనైతే ఎక్కువ శాతం ఐరన్ చేస్తాను, కాకపోతే ఇది అర్జెంట్ వన్ అవర్లో బ్లౌజ్ ఇవ్వాలని చెప్పేసి ఆ మోడల్ అయితే పెళ్లి కూతురు చెప్ చేస్తున్నారని చెప్పేసి నేనైతే వాళ్ళు ఈ మోడల్ సెలెక్ట్ చేసుకున్నారు. ఇదే మోడల్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఎంత సింపుల్గా నేనైతే ఎలా చేస్తున్నానో చూస్తున్నారు కదా. మన ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. ఎవరైనా బిగినర్స్ ఉంటే ఇలాంటి మోడల్స్ మీకు ఇంకా చాలా ఉపయోగపడతాయి అన్నమాట. చూసారు కదా, ఇలా అయితే ప్రిపేర్ చేసుకొని బ్యాక్ సైడ్ నెక్ ఉంది కదా, ఆ నెక్ మరగల మీద ఆ మరగల మీద నేనైతే ఇలా అంటించేసుకున్నాను. పాదం మందం మీద, ప్రతిదీ పాదం మందం మీద మనం పాదాల మందం అని మనం అర్థం చేసుకుంటే ఖర్చు కూడా కలిసి వస్తుంది, మనకి బయటికి పీచులు అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఇలా అయితే రౌండ్గా నేనైతే అంటించేసుకున్నాను. వీడియోలో చూపిస్తున్నాను, చూ చూసారు కదా, సేమ్ అలానే అక్కడక్కడ ఆ రౌండ్ తిరగటం కోసం నొక్కులు అయితే కంపల్సరీగా ఇవ్వాలన్నమాట. నొక్కులు రే ఇస్తేనే రౌండ్ అనేది తిరుగుతుంది, పలకలు అనేది తిరుగుతుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. అయితే మొత్తం తిప్పేసుకున్న తర్వాత మళ్ళీ గోరంచు అంటే గోటు మీద చివరన అంటే మెడవై మెడ మెడ సైడు నేనైతే సన్నగా కుట్టేసుకుంటున్నాను అనమాట. ఇలా కుట్టేసుకుంటేనే నీట్గా నిల్చుంటుంది, నీట్గా ఉంటుంది నెక్ అనమాట, ముడతలు లేకుండా. పై కుట్టు వేస్తేనే అందంగా ఉంటుంది. తర్వాత నెక్స్ట్ ఆ సైడ్లో అయితే కుట్టేసుకోవాలి లేకోకుండా. లేకోకుండా కుట్టేసుకున్న తర్వాత నేనైతే గోల్డ్ కలర్ క్లాత్ తీసుకున్నాను. శారీలో అక్కడక్కడ గోల్డ్ అనేది ఉంది అనమాట. నాకైతే ఈ గోల్డ్ అయితే తీసేసుకున్నాను. ఈ గోల్డ్ లూప్స్ కోసం అనమాట. అక్కడ పెడతానులే కానీ అందులో మనం థ్రెడ్ అనేది పెట్టుకోవచ్చు. వాళ్ళు థ్రెడ్ అనేది వద్దన్నారు. నేనైతే ఇలా లూప్స్ కుట్టుకొని తిరగలు తీసేసుకొని చూసారు కదా, నేనైతే చీపురు పుల్లతో తీసానండి. ఆ తిరగలు తీసేది ఆర్డర్ చేస్తే మా పిల్లలు ఎక్కడ పడేశారో చీపురు పుల్లలతో తీసుకోవటం సరిపోతుంది నా పని. చూసారు కదా ఎలా అయితే ఇలా తిరగలు తీసి మనకి ఎంత వెడల్పు పెడుతున్నామో ఎన్ని అంగుళాలు పెడుతున్నామో మనం చూసుకొని మనకి ఎంత కావాలంటే అంత సైజు కట్ చేసుకోవచ్చు అనమాట. అలా అన్నీ నేను ప్రిపేర్ చేసుకున్నాను. నేనైతే మ్యాక్సిమం అర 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 దూరంలో పెట్టుకుంటున్నాను అన్నమాట. ఇవి లూప్స్ అనేది అర అర అంటే దాని మీద ఏ క్లాత్ వేయకుండా నేను డైరెక్ట్గా ఇప్పుడు ఆ ప్యాచ్ నెక్ ప్యాచ్ మనం ఎలా అయితే వేసామో ఆ ప్యాచ్ మీద నేను ఇలా స్టిచ్ చేస్తున్నాను. చూసారు కదా, మొత్తం చూస్తే లాంగ్ అయిపోతుందని ఇక్కడ వరకు ఇక్కడ నుంచి నేను స్పీడ్ పెట్టేశాను అనమాట. చూసారు కదా, ఇలా అయితే పెట్టేసుకోవాలన్నమాట. మనం ఎన్ని మోడల్స్ కుట్టినా సరే, ఎంత ఇదిగా అందంగా కుట్టినా సరే ఇంకా కావాలి అంటారనమాట. అది మన మైండ్లో ఉండాలి, ఏ మోడల్ ఎలా కుట్టాలో. చూసారు కదా, నేనైతే వేస్ట్ అంటే యువతలకు వచ్చిన వేస్ట్ అంతా కట్ చేసుకున్నాను అనమాట. ఇలా కట్ చేసుకుంటున్నాను. అలా కట్ చేసుకుంటేనే మనకు తోకలు పీచులు అనేది లేకుండా ఉంటుందండి. ఈ తోకలు పీచులు ఉంటే మరి చూడటానికి బాగోదు. మనం ఏదన్నా లేసు వేసినా దాని మీద క్లాత్ వేసినా ఆ తోకలు అనేది కనిపించకుండా ఉండాలి అంటే చక్కగా మనం శుభ్రంగా అంటే నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఆ పీచులు అనేది లేకుండా కట్ చేసుకోవాలి. నేనైతే చూసారు కదా, ఇలా ఇప్పుడు మనం జాయింట్ చేసిన ఆ లూప్స్ మీద నేనైతే కనిపించకుండా లేస్ అయితే వేస్తున్నాను అనమాట. చూసారు కదా, ఇలా అయితే లేస్ అయితే వేస్తున్నాను. ఎందుకంటే వీళ్ళు సింపుల్గా కావాలి, మనీ కూడా తక్కువలో కావాలి అని చెప్పారు కాబట్టి నేను ఇలా పై ప్యాచ్లు వేస్తున్నాను అనమాట. మనకంతా పైపింగ్లు వేసి వేస్తే ఇంకా దీనికి సూపర్గా ఉంటుంది. దాని కాస్టు అలా చెప్పే వాళ్ళకి ఆ కాస్ట్ వేరు ఉంటుంది, ఇలా చెప్పే వాళ్ళకి ఈ కాస్ట్ ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి నేను ఇలా అయితే స్టిచ్ చేస్తున్నాను, తొందరగా అయిపోతుంది. నేను ఈ మోడల్కి అయితే ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నాను. కా కాకపోతే విత్ ఇన్ ఫాల్ కూడా అందులోనే వేసేసాను అనమాట. లైనింగ్ ఫాల్ వాళ్ళదే అనమాట. చూసారు కదా, ఇలా అయితే కుట్టే కుట్టేశాను అనమాట. కుట్టిన తర్వాత చూసారు ఎంత బాగుందో. మనకి కాస్ట్ తొందరగా అవ్వాలి, ప్లస్ మనీ కూడా దానికి రీజనబుల్గా ఉండాలి అనుకుంటే ఇలాంటివి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలానే నేనైతే పైపింగ్ అంటే ఫ్రంట్ పైపింగ్ కానీ మళ్ళీ సైడ్ పైపింగ్స్ కానీ కావాలి కదా, నేనైతే నెక్కి అటు సైడ్ కూడా నేను గోల్డ్ గోల్డ్తో ఇలా చిన్నగా గోరంచు మీద గోట్లాగా వేశాను. అంటే థ్రెడ్ లేకుండానే గోరులాగా వేశాను, థ్రెడ్ లేకుండానే థ్రెడ్ పైపింగ్ టైప్ వచ్చేటట్టు వేశాను. అది ఎలానో చూడండి, ఇది ఇంకా మీకు బాగా యూజ్ అవుతుంది. థ్రెడ్ లేనప్పుడు మీకు ఇంకా బాగా యూజ్ అవుతుంది అనమాట. తిరగల మీద పెట్టేసి అంటే మరగల మీద పెట్టేసి అక్కడ గోరంచు మనం గోటు గోటంచు మీద కుట్టేసాం కాబట్టి అదే గోటంచు మీద మనం ఈ గోల్డ్ కలర్ క్లాత్ అంటించేసుకోవాలి. అప్పుడే మీకు పైపింగ్ అనేది సన్నగా వస్తుంది, థ్రెడ్ లేకుండా. ఇవి ఏంటంటే చాలా వాటికి డ్రెస్సులకి తిప్పేస్తాం కదా నెక్కులు, అలా తిప్పేసినప్పుడు ఇవి ఇలాంటివి సెట్ అవుతాయి అన్నమాట. చూసారా ఎంత సన్నగా వస్తుందో. అంత సన్నగా రావాలి అంటే గోరంచు మీద మీరు కుట్టేసుకోవాలి. ఖర్చు అనేది లోపల అనేది ఎక్కువ పెట్టకూడదు అనమాట. మనం తిప్పేసిన తర్వాత పై కుట్టేసిన తర్వాత ఇలాంటివి ఉపయోగపడతాయి. అది బాగా గుర్తుపెట్టుకోండి. బిగినర్స్కి అయితే బాగా యూజ్ అవుతుందండి మన ఛానల్. ఎవరన్నా బిగినర్స్ చూసే వాళ్ళు ఉంటే చక్కగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఉంటే బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టేసుకోండి, ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తాయి. మన ఛానల్ అయితే అందరికీ సపోర్టింగ్గా ఉంటుందండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో రాయ పెట్టచ్చు. చూసారు కదా మోడల్ ఎలా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా, సింపుల్గా ఉంది, చూడటానికి కూడా అఫీషియల్గా ఉంది. ఇలాంటి మీకు కూడా ఇంకా సింపుల్గా కావాలంటే మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, నేను పైన ఇంకో లేస్ వేసాను, నీకు ప్యాచ్ అయితే ఇచ్చాను అనమాట.